Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో garlic potato balls చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఆలూతో చాలా రకాల స్నాక్స్ చేస్తూనే ఉంటాం కదండి. ఒక్కసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలో అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు అందరు ఇష్టంగా తింటారు. గార్లిక్ పొటాటో బాల్స్కి బంగాళదుంపలు మూడు తీసుకున్నాను. చూసారు కదా, ఈ సైజువి మూడు తీసుకున్నాను. బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. నేను విడిగానే ఉడికించుకున్నానండి, కుక్కర్లో పెట్టలేదు. అలాగే ఉడికించుకునేటప్పుడు మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. మరీ మెత్తగా అయ్యిందనుకోండి మనకి లూజ్ లూజ్గా ఉన్నట్టుంటుంది, పిండి గట్టిగా ఉండదు. బంగాళదుంపలను ఉడికించిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసి ఈ విధంగా తురుముకోవాలి. చూడండి, మొత్తం అంతా ఇలా తురుముకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు అర స్పూన్, అర స్పూన్ kasuri methi. Kasuri methi అంటే ఎండుమెంతాకు ఉంటుంది కదండి, అది. తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఒక కాయ తీసుకున్నాను. అలాగే ఐదు స్పూన్ల బియ్యపిండి, మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. బియ్యపిండి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా ఉండి బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అలాగే బంగాళదుంపతో ఏ స్నాక్ చేయాలన్నా మనం ఉడికిస్తాం కదండి. ఉడికించేటప్పుడు మరీ మెత్తగా ఉండకూడదు. ఉడికిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నీళ్ళల్లో అలా ఉంచేసేయకూడదు. ఏదైనా ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అలా అయితే కనుక మీకు లూజ్గా అవ్వకుండా బాగుంటుంది. ఇది మనకి ఎంత గట్టిగా ఉంటే స్నాక్స్ అంత బాగా వస్తాయి. ఆలు టిక్కీ చేసినా సరే ఏదైనా సరే క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా గట్టిగా లేదనుకోండి, లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం కార్న్ఫ్లోర్, బియ్యపిండి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె సమానంగా వేడవ్వాలండి, బాగా వేడవ్వకూడదు. బాగా వేడవుతే ఇవి ముందే రంగు వచ్చేస్తాయి, అస్సలు వేగవు. చూడండి, ఈ విధంగా వేడవ్వాలి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా చేసుకున్న బాల్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకూడదు, కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు, అలా చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఇవి వేగడానికి కూడా కాస్త టైం పడతాయి. ఇవి కొద్దిగా వేగినాయి అనుకోండి, ప్యాన్కి కూడా అంటుకోవు, ఇలా నూనెలో పైకి తేలుతాయి. నూనె వేడి తక్కువ ఉండాలి, చిన్న మంట మీద వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. నూనె కూడా నురగ తగ్గింది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె కూడా పేల్చవండి, చాలా బాగుంటాయి, లైట్గా క్రిస్పీగా ఉంటాయి.
చూడండి, బాల్స్ అన్ని ఇలా వేయించేసుకున్నాం కదా, ఒకటి చూపిస్తాను ఎంత చక్కగా ఉడికిపోతాయి. ఇవి కొంచెం మనకి పైన ఇప్పుడు క్రిస్పీగా ఉంటాయండి, తర్వాత లైట్గా మెత్తబడతాయి. ఈ బాల్స్ ఇలా టమాటో సాస్తో తిన్నా బాగుంటాయి, లేదంటే ఇలా నెక్స్ట్ స్టెప్ కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు ఒక స్పూన్, చిన్నగా కట్ చేసిన ఎల్లో క్యాప్సికమ్ పావు కప్పు, పావు కప్పు రెడ్ క్యాప్సికమ్, పావు కప్పు గ్రీన్ క్యాప్సికమ్, సన్నగా పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం ఒక ఇంచు, అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మీకు రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ ఇవి ఏమీ లేకపోతే మామూలుగా మన గ్రీన్ క్యాప్సికమ్ ఉంటుంది కదండి, అది వేసుకుంటే సరిపోతుంది. నేను వీడియో కాబట్టి అన్ని రకాలు వేశాను, ఒకవేళ మీ దగ్గర లేకపోతే మానేయచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇంతకన్నా మెత్తగా అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇందులో కొద్దిగా పసుపు, పావు స్పూన్ గరం మసాలా, కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వీటికి మాత్రమే వేసుకోవాలండి, మనం పొటాటో బాల్స్కి ఎలా అయినా వేసాం కాబట్టి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకున్న potato balls పావు స్పూన్ చాట్ మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, గార్లిక్ పొటాటో బాల్స్ తయారైనవి. ఇలా ప్లేటింగ్ చేసుకున్నాక పైనుంచి మళ్ళొకసారి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి ఇవి. టమాటో సాస్తో తినచ్చు, లేదా ఇలా అయినా కూడా తినేయచ్చు. అందరు ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.